కరవు తర్వాత వరద అన్నట్టు ఇప్పుడు Prabhas చుట్టూ హీరోయిన్లు పోటెత్తుతున్నారు. అందుకు డైరెక్టర్ Maruthi తన ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. డార్లింగ్ను వింటేజ్ లుక్లో రాజా సాబ్గా చూపించేందుకు ఎప్పటి నుంచో తెగ కష్టపడుతున్న Maruthi డార్లింగ్ చుట్టూ హీరోయిన్లను కంటికి ఇంపుగా ఉండేలా చేస్తున్నాడు. ఇప్పటికే రాజాసాబ్కు ముగ్గురు క్రేజీ హీరోయిన్లను సెట్ చేశారు ఈయన. ఇక ఇది సరిపోదన్నట్టు నెక్స్ట్ Bollywood స్టార్ క్వీన్ బెబోను కూడా మన రెబల్ స్టార్ కోసం రాజాసాబ్లో దించేస్తున్నాడు. ఇక Maruthi డైరెక్షన్లో Prabhas చేస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ రాజాసాబ్. ఎన్నో అంచనాల మధ్య త్వరలో రిలీజ్కు రెడీ అవుతున్న ఈ సినిమాకు సంబంధించి ఓ లేటెస్ట్ అండ్ క్రేజీయెస్ట్ న్యూస్ బయటికి వచ్చింది. అకార్డింగ్ టు ఆ న్యూస్, ఈ సినిమాలో Maruthi ఓ స్పెషల్ Item Song ను ప్లాన్ చేశాడట. అందుకోసం Bollywood Saif Ali Khan కా బీబీ బెబోను తీసుకుంటున్నాడట. ఇప్పటికే ఈ బ్యూటీని అప్రోచ్ కూడా అయ్యాడట. అందుకు బెబో కూడా ఓకే చెప్పారని న్యూస్. ఇక కరీనా Prabhas సిల్వర్ స్క్రీన్ పై చేసే హంగామా కోసం తమన్ కూడా ఇప్పటికే కసరత్తులు మొదలెట్టాడట. బాక్సులు బద్దలయ్యేలా, థియేటర్లు ఊగిపోయేలా, ఫ్యాన్స్ చిందులేసేలా ఓ మాస్ బీట్ను రెడీ చేస్తున్నాడట. రెడీ చేయడమే కాదు, వెయిటింగ్ వర్త్ వర్మ వర్త్ అంటూ తన నియర్ అండ్ డియర్స్ దగ్గర అంటున్నారట Thaman. So Prabhas fans get ready for special surprise. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ నిత్య మెనన్, Prabhas కారణంగా మానసికంగా కుంగిపోయా.